హాయ్ గైస్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదా ఫ్రెండ్స్, ఆ విషయం గురించి మాట్లాడదామని వీడియో అయితే చేస్తున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పెట్టాను, కొంతమంది చూసుంటారు, కొంతమంది చూడకపోయి ఉంటారు. ఎందుకని మంచిదని ఒక లాంగ్ వీడియో చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా డైరెక్ట్గా టాపిక్ మాట్లాడుకుంటే, నేనైతే సైక్లింగ్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకు ట్రావెలింగ్ మామూలుగా చేసేవాడిని సైక్లింగ్ ఎందుకు చేస్తున్నానంటే దానికంటూ కొన్ని రీజన్స్ ఉన్నాయి. కొందరు వ్యక్తుల వల్ల కొంచెం మోటివేట్ అయ్యి నేను కూడా చేస్తే బాగుంటుందని ఇలా డిసైడ్ అయ్యాను ఫ్రెండ్స్. చాలామంది తెలుసు రంజిత్ ఆన్ వీల్స్ అన్న మంచి మంచి వీడియోస్ చేస్తుంటాడు. అన్నని చూసే నేను కూడా ఇన్స్పైర్ అయ్యాను. చాలామంది ఇన్స్పైర్ అయ్యారు, నేను కూడా అన్నని చూసే ఇన్స్పైర్ అయ్యాను. మనం కూడా సైక్లింగ్ చేద్దాం, చాలామందికి మెసేజ్ ఇచ్చినట్లు ఉంటుంది, జీరో పొల్యూషన్తో మనం కూడా ట్రావెలింగ్ చేసినట్లు ఉంటుందని నేనైతే అన్నను చూసి మోటివేట్ అయ్యాను. అన్న వల్లే సగం ఈ సైక్లింగ్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. నాకు కూడా సైక్లింగ్ చేయాలని టూ మంత్స్ నుంచి అనిపించింది, అందుకే ఈ డెసిజన్ అయితే తీసుకున్నాను. మీ అందరి సపోర్ట్ ఉండాలి గాయస్. మీ సపోర్ట్ లేకుండా మేమేం చేసినా వృధా అయిపోద్ది. పది మందికి ఈ విషయం తెలియాలని నేను సైక్లింగ్ చేయబోతున్నాను. సైక్లింగ్ చేయడమే కాదు, దాంతోపాటు ఒక స్పెషల్ సంథింగ్ చేయబోతున్నాను. అది సైక్లింగ్ స్టార్ట్ చేసినప్పుడే చెప్దాం అనుకుంటున్నాను. అంతవరకు ఈ విషయం నేను చెప్పకూడదు అనుకుంటున్నాను. మీకు సైక్లింగ్ స్టార్ట్ చేసినప్పుడే చెప్తాను. మన సైకిల్ అయితే ఆర్డర్ పెట్టాం, సైకిల్ వచ్చేస్తుంది, ఒక టూ డేస్లో వచ్చేస్తుంది. సైకిల్ అసెంబ్లింగు మొత్తం డెలివరీ తీసుకున్నప్పుడు అంతా వీడియో చేసి మీకు ఒక లాంగ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను. నేను సైక్లింగ్ చేద్దాం అనుకుంటున్నాను, మీరు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఏదైనా చేయగలను. చాలా వరకు నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను, ఎవరి దగ్గర స్పాన్సర్ తీసుకోవట్లేదు, ఎవరిని రూపాయి అడగకుండా నా సొంత డబ్బులతో, అమ్మ నాన్న ఇచ్చిన డబ్బులతోనే నేను అంతా చేస్తున్నాను గైస్. మీ సపోర్ట్ ఉండాలి. నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడిని కాబట్టి మీకు తెలుసు, మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకా మంచి మంచిగా వీడియోస్ చేయగలను, ముందడుగు వేయగలను. మీ సపోర్ట్ ఉంటుందని కోరుకుంటున్నాను. ఈ సైక్లింగ్లో ప్రతి మూమెంట్లో మీరు నాకు తోడుంటారనే నేను అనుకుంటున్నాను. నేను కనే ప్రతి కలలో మీరున్నారు, మీ సహాయం ఉంటుంది, మీ అందరూ ఉంటారనే నేను ఏవేవో ఊహలు అంతా పాజిటివ్ వైపుతో వెళ్ళిపోతున్నాను. ఇది ఫ్రెండ్స్ మీకు చెప్పాలనుకుంది. చాలా చెప్దామనే వీడియో రికార్డ్ చేస్తున్నాను కానీ మాటలు రావట్లేదు. అంటే ఇంకేం చెప్తాం, సైకిల్ అయితే ఇంకో టూ డేస్లో వచ్చేస్తుంది. సైకిల్ డెలివరీ వీడియో అయితే చేస్తాను. ఇంకా ఒక విషయం చెప్తాను అన్నాను కదా, సైక్లింగ్ స్టార్ట్ చేసేటప్పుడు చెప్తాను. ఇది గైస్ ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటుంది. మిగతా విషయాలన్నీ నెక్స్ట్ మన సైకిల్ ఇంకో వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. అందరికీ బాయ్.